అందరికీ జై శ్రీరామ్ అండి. ఏదైతే కొండగట్టు ఆంజనేయ స్వామి అనుగ్రహం ద్వారా ప్రారంభమైన కొండగట్టు గిరి ప్రదక్షిణ, మనకి గిరి ప్రదక్షిణ అంటే అరుణాచలం, తిరువన్నామలై చాలా విశేషం. కొన్ని లక్షల మంది గిరి ప్రదక్షిణ చేస్తారు. మన తెలంగాణలో మంచి ఆంజనేయ స్వామి దేవాలయం కొండగట్టు ఆంజనేయ స్వామి. అయోధ్యలో రాముల వారు కూర్చున్న తర్వాత అత్యంత ఆనందంగా ఉన్నది ఎవరయ్యా అంటే ఆంజనేయ స్వామి. అది ఎవరైనా చెప్పగలుగుతారు. అలాంటి ఆంజనేయ స్వామి గిరి ప్రదక్షిణ మనం ప్రారంభం చేశాం. చాలా భాగ్యం, అదృష్టం. ప్రతి పున్నమకి జరిగే ఈ గిరి ప్రదక్షిణ చాలా విశేషమైనటువంటి అనుగ్రహాన్ని అందరికీ కలగజేస్తుంది. దాంతోపాటు చాలామంది భక్తులు మమ్మల్ని అడుగుతూ ఉంటారు, సెలవు రోజుల్లో అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి. ఈ నవరాత్రోత్సవాల్లో వచ్చే ఆదివారం నుంచి, ఆదివారం నాడు సెలవు రోజు కాబట్టి ఈ విద్యార్థులు, అలాగే టీచర్లు, కొంతమంది ఈ షాపులు ఉన్న వాళ్ళు సెలవు ఉంటుంది కాబట్టి ఎక్కువ సంఖ్యలో వాళ్ళు పాల్గొనే అవకాశం ఉంది. ఏదైతే ఆ దగ్గర దారి మన వాళ్ళు ఏర్పాటు చేశారో అది అందరికీ అనుకూలంగా కూడా ఉండే పరిస్థితి. కాబట్టి ఈ ఆదివారం నాడు, వచ్చే ఆదివారం నాడు భక్తులందరూ కూడా ఎక్కువ సంఖ్యలో ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొనే అవకాశం తీసుకోండి. పున్నమి నాడు మాత్రమే చేయాలని ఏం లేదు. భగవంతుడు తలుచుకుంటే ప్రతినిత్యం గిరి ప్రదక్షిణ జరగాలి. అలా ఎంతోమంది మహానుభావులు ఉన్నారు దాతలుగా. అది రాజకీయ నాయకులు అనుకోండి, వ్యాపారవేత్తలు అనుకోండి, లేదా అయ్యగారులు అనుకోండి, సామాన్య భక్తులు అనుకోండి, సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. అలాంటి ఒక గిరి ప్రదక్షిణ నిస్సందేహంగా ప్రతిరోజు జరిగితే ఇంకా అద్భుతమే, అంతకన్నా భాగ్యమా? కాబట్టి ఈ కొండగట్టు ఆంజనేయ స్వామి గిరి ప్రదక్షిణని మనమందరం ఆంజనేయ స్వామి చుట్టూ తిరుగుతూ అనుగ్రహాన్ని పొందుదాం. అతి ముఖ్యమైన విషయం, ఈ గిరి ప్రదక్షిణలో అనేక గ్రామాలు కలుస్తున్నాయి. ఈ కలయిక అనేది దేశాన్ని, ధర్మాన్ని రక్షించడానికి కూడా ఉపయోగపడే విధంగా మనం ఆచరించగలగాలి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.